హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను రెండు రకాల రైసులు చేసినాను. అది కూడా ఒకటి జీరా రైస్, ఒకటి క్యాప్సికమ్ రైస్. రెండు ఈజీగానే అయిపోతాయి కదా మనకి. నా అన్నం ఉంటేనా ఈ వేడి అన్నమే అనేది ఏం కాదు, సద్దన్నం కొంచెం ఉన్నా కూడా ఒక ఇద్దరికి అవుతుంది అనుకోండి, ఊరికే వేస్ట్ అయిపోతుంది అనుకునే అనుకునేటట్లు ఉంటేనా ఇట్లా ఏదన్నా కొంచెం వెరైటీగా చేసుకున్నామంటేనా ఆ అన్నం కూడా అయిపోతుంది. మళ్ళీ దాంట్లో పప్పు చేయాలా రసం చేయాలా అనేది ఏం లేకపోకుండా తొందరగా ఈజీగా అయిపోతుంది. అందుకోసమని ఈరోజు నేను క్యాప్సికమ్ రైస్, జీరా రైస్ చేసినాను. మీరు కూడా చూసేసేయండి ఒకసారి. క్యాప్సికమ్ రైస్కి క్యాప్సికము, పచ్చిమిర్చి, ఆనియను, కొత్తిమీర, కొంచెం టమోటా, ఒక హాఫ్ టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు అవన్నీ నార్మల్గా. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము. స్టవ్ అంటించేసుకుని ఆయిల్ కొంచెం వేసుకోండి. తర్వాత కొంచెం నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది రైసు. వేడైంది. కొన్ని ఆవాలు, కొంచెము జీలకర్ర వేసుకున్నాము. నేను ఆల్రెడీ వేసేసినాను జీలకర్ర కూడా. జీలకర్ర ఆవాలు కొద్దాం కొంచెం సేపు వేయించుకున్నాము ఆవాలు జీలకర్రని. వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు వేసుకొని కొంచెం వేయించుకున్నాము. మరి ఎక్కువ ఎర్ర కావాల్సిన అవసరం లేదు, ఊరికే ఒక్క రెండు ఒక నిమిషం అట్లా వేయించుకొని ఇంకా క్యాప్సికమ్ వేసుకున్నాము. మనకి చాలా ఇంతుంటే ఇప్పుడు టమోటాలు కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాము. అంత బాగా మగ్గింది. ఇంకా ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కొంచెం క్యాప్సికమ్ ముక్కలు ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, కొద్దిసేపు ఇట్లా కొద్దిసేపు ఉన్నామంటే అదే క్యాప్సికమ్ ముక్కలు మెత్తగా అయిపోతాయి తొందరగా. చూడండి బాగా మగ్గిపోయినాయి క్యాప్సికమ్ ముక్కలు కూడా. ఇంకా vangi bath powder కూడా వేసుకున్నాము. ఇది vangi bath powder అన్నిట్లోకి వేసుకోవచ్చు. ఈ వాంగి బాత్లోకి ఒకటే కాదు, వేరే దానిలో ఇట్లా కాయగూరలకు కూడా వేసేసుకోవచ్చు మనము. మామూలుగా మనం ఫ్రైలకు కూడా వేసుకోవచ్చు. దీన్ని కూడా కొద్దిగా వేయించుకున్నాము. మీ దగ్గ మీ దగ్గర vangi bath powder లేదనుకోండి, కారం పొడి కూడా వేసుకోవచ్చు. కారం పొడి కూడా వేసుకోండి, ఏం కాదు. కారం పొడి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఏమంటే ఆ పౌడర్ వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ వస్తుంది. అయిపోయింది. ఇంకా రైస్ని వేసేద్దాము. ఆల్రెడీ ఉడికించి పెట్టినాను నేను రైస్. బాగా మగ్గిపోయినాయి. రైస్ కూడా వేసేసినాను. ఇంకా దాంతోపాటు కొంచెం కొత్తిమీర, అదే కొంచెం మనం నూనె తక్కువ వేసుకున్నాం కదా, కొంచెం నెయ్యి కొంచెం వేసుకోండి. నెయ్యి కూడా ఎక్కువ అవసరం లేదు. నెయ్యి పాటు ఒక హాఫ్ నిమ్మకాయ నిమ్మకాయ రసం కూడా వేసుకున్నాము. మనం అన్నంలో కొంచెం ఉప్పు వేసుకుంటాం కదా, ఇప్పుడు మగ్గడానికి కూడా కొంచెం ఉప్పు వేసినాము. ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఇప్పుడు అంత బాగా కలిపెట్టుకున్నాము. ఇంకా కొంచెం వెడల్పుతే తీసుకోండి. మనము అన్నము ఇట్లా తిరువాతకి ఇచ్చుకున్న అన్నము మెత్త కాకూడదు అనుకుంటేనే కొంచెం ఇట్లా వెడల్పుది బాణలు తీసుకున్నామంటే మనకు రైస్ ఇది కాదు. లేదంటే దగ్గరకు ఉందనుకోండి మీకు అంత రైస్ అంతా ముద్ద ముద్ద అయిపోతుంది, ఇంకా పొడి పొడిగా రాదు. చూడండి అంత బాగా కలిసిపోయింది. మంటను సిమ్లో ఉంచి ఇంకా ఒక ఒక్క నిమిషం ఇట్లా కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇంకా అంత బాగా అయిపోయింది రైసు, బాగా పొడి పొడి కూడా వచ్చింది. నిమిషము మగ్గనిద్దాము రైస్ని. ఒక నిమిషం అయిపోయింది. చూడండి బాగా అయిపోయింది. చూడండి ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేద్దాము.
చాలా బాగుంది. మీ దగ్గర వాంగిబాత్ పౌడర్ లేకున్నా అవిసె గింజల పొడి ఉంటుంది కదా, అవిసె గింజల పొడి కానీ లేదంటేనా వేరుశనగకాయల పౌడర్ ఉంటుంది కదా, కారం పొడి, ఆ కారం పొడి కానీ ఏదైనా కూడా చల్లుకోవచ్చు. ఒక వాంగిబాత్ పౌడర్ అని కాదు, ఈ అవిసె గింజల పౌడర్ ఏదైనా కూడా మీ దగ్గర పౌడర్ ఉంటే చల్లుకోండి. కొంచెం చాలా బాగుంటుంది, ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది కదండి. నేను క్యాప్సికమ్ రైసు, జీరా రైసు ఎలా తయారు చేశానో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్. రైస్కి బాస్మతి రైస్ అయితేనే చాలా బాగుంటుంది, అందుకోసమని నేను బాస్మతి రైసే తీసుకున్నాను. ఈజీగా కూడా అయిపోతుంది బాస్మతి రైస్తో. అన్నం కూడా రైస్ కుక్కర్లో పెట్టినామంటే మెత్తగా కూడా కాదు, చాలా బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది మనకు. అందుకోసమే మేము రైస్ కుక్కర్లోనే వాడుకుంటాము ఎక్కువ శాతము. ఇప్పుడు చేస్తున్నాము. ఆల్రెడీ కడాయించిన నేను, చాలు, ఎక్కువ అవసరం లేదు. మనం ఆల్రెడీ కర్రీలో చేసింటాం కదా, అందుకోసమని ఎక్కువ వేసుకోకూడదు నెయ్యి, కొంచెం చాలు. నెయ్యి వేడైంది. ఇప్పుడు ఫస్ట్ cashew nut వేసుకున్నాము. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం మనం జీరా రైస్ కదా, కొంచెం జీరా ఎక్కువ వేసుకోవాలా. జీరా, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇవి కూడా బాగా వేయించుకున్నాము. జీరా మాడిపోకోకుండా చూసుకోండి, ఎక్కువ మాడిపోకూడదు. మాడిపోతే రైస్ బాగుండదు. ఇంకా రైస్ వేసేద్దాము. కొత్తిమీర కూడా వేసుకున్నాము. ఇప్పుడు అన్నాన్ని నిదానంగా కలుపుకోండి, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, నిదానంగా కలుపుకోండి. ఈ చెక్క గరిటెలు ఉంటాయి కదా, ఆ గరిటెలతో కలిపినామంటే ఇరిగిపోతుంది. అందుకోసం అని చెప్పేసి ఇట్లా ఫోర్క్ కానీ ఏదైనా మీ దగ్గర ఏదన్నా కూడా చిన్న ఇట్లా స్పూన్ కానీ ఉన్నా కూడా దాంతో కలుపుకోండి. పై పైన కలపండి, ఎక్కువ లోపలి వరకు పోకోకుండా పై పైన కలుపుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ అన్నంలో ఉప్పు వేసినాం కదా, కొంచెం వేసుకున్నాము, ఎక్కువ అవసరం లేదు.
కొంచెం నిదానంగా కలుపుకోండి. అయిపోయింది, తొందరగా అయిపోతుంది బాస్మతి రైస్, ఈజీ కూడా. ఇది బ్యాచిలర్ పిల్లలకి వాళ్ళకి బాగుంటుంది. ఏదో చికెన్ ఫ్రై కానీ ఏదో చికెన్ కర్రీ చేసుకొని ఇట్లా చేసుకున్నారంటేనే ఇంకా మనం పలావ్ తిన్నట్లే ఉంటుంది. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. అయిపోయింటుంది, చూద్దాము. రెండు నిమిషాలు అయిపోయింది. అయిపోయింది ఇంకా రైస్. స్టవ్ బంద్ చేద్దాము. Jeera rice, chapati, rajma masala curry మంచి కాంబినేషన్ కదండి జీరా రైస్కి రాజ్మా కర్రీ. చూసినారు కదండి నేను ఎలా తయారు చేశానో జీరా రైస్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.